హాయ్ అండి, ఈరోజైతే చికెన్ పికిల్ పెట్టుకుందాం. చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఇంట్లోనే ఈజీగా చికెన్ పికిల్ పెట్టుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చికెన్ పికిల్కి ఏమేం కావాలో చూద్దాం. ముందుగా చికెన్ కేజీ తీసుకొని కడిగి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పసుపు ఒక స్పూను, ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకొని ఇది బాగా ముక్కలకు పట్టించేసి ఒక 2 గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ముక్క సాఫ్ట్గా రావడం కోసం. ముందుగా నేను నిమ్మకాయలు తడి లేకుండా తీసుకోవాలి నిమ్మరసం అయితే. ఇప్పుడు నిమ్మరసం అనేది పిండి పక్కన పెట్టేసుకోవాలి. ఒక టీ గ్లాసు రావాలి. ఇప్పుడు 50 గ్రాముల అల్లం, 50 గ్రాముల వెల్లుల్లిపాయలు తీసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు 1.5 స్పూను మెంతులు, 1.5 స్పూను ఆవాలు. నేనైతే చిన్న స్పూన్తో తీసుకుని ఈ రోస్ట్గా వేగినాక తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు 4 స్పూన్లు ధనియాలు, ఒక దాల్చిన చెక్క 1 ఇంచు, ఒక 3 యాలకులు, ఒక 4-5 లవంగాలు వేసుకోవాలి. ఇవి బాగా రోస్ట్గా వేపి పక్కన పెట్టేసుకుందాం. అన్నీ పౌడర్ పట్టుకోవాలి, అన్నీ కలిపేసి. ఇప్పుడైతే చికెన్ని బాగా కలిదిప్పుకోవాలి. తిప్పుకుంటూ ఉడికించుకోవాలి, ఎందుకంటే ఇది బోన్లెస్ చికెన్ కదా, అంటుకుపోతుంది వేడి తగలంగానే. చూడండి, ఇవి బాగా వేగిన తర్వాత ఒక అర కేజీ ఆయిల్ తీసుకున్నా నేను. ఇప్పుడు చికెన్ ముక్కల్ని ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, వాటర్ అంతా వినికిపోయిన తర్వాత ఈ విధంగా తీసుకొని రోస్ట్గా వేపుకోవాలి. ఇగో చూడండి, ఇంత మంచి గోల్డ్ కలర్ రావాలి. తతిమా చికెన్ కూడా ఇంతే వేయించుకుందాం. ఇప్పుడు ఇవి బాగా రోస్ట్గా వేగిన తర్వాతే తీసుకోవాలి. కానీ రోస్ట్గా వేగిన తర్వాత అయినా బాగా రోస్ట్గా కాలనివ్వకూడదు, చికెన్ ముక్క అనేది గట్టిగా అయిపోతుంది. ఇప్పుడైతే ఆయిల్లో అల్లం పేస్ట్ వేసేసుకున్నాం కదా, ఇందులో ఉన్న నీరు పోయేంతటి వరకు రోస్ట్గా వేయించుకోవాలి అల్లం పేస్టు. కొంచెం కరివేపాకు కూడా ముందుగానే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా వేగిన దాన్ని పక్కన పెట్టేసుకున్నాం కదా. ఒక గ్లాస్ కారం, ఒక అర గ్లాస్ కన్నా కొంచెం ఎక్కువ సాల్ట్ వేసుకున్నాం, మళ్ళీ సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ పొడి పట్టుకున్నాం కదా, మెంతులు, ఆవాలు, ధనియాలు, చెక్క లవంగాలన్నీ ఇప్పుడు దీంట్లో వేసి కలదిప్పుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం చికెన్ ముక్కల్ని రోస్ట్గా వేయించుకున్నాం కదా, చూడండి సాఫ్ట్గా ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిపోయిన దాంట్లో వేసుకొని తిప్పుకోవాలి, వేడి మీద కలపకూడదు పచ్చడి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ బాగా ఈ విధంగా కలుపుకొని చల్లారిపోవాలి. అప్పుడు నిమ్మరసం అనేది దీంట్లో వేసుకుంటే సరిపోతుంది, వేడి లేకుండా చూసుకోవాలి.
ఇప్పుడు నేనైతే ఒక గ్లాస్ నిమ్మరసం తీసుకున్నాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న నిమ్మకాయలు సరిపోలేదు కాబట్టి నేను మళ్ళీ తీసుకున్నాను. చూడండి చికెన్ పచ్చడి. నేనైతే మసాలాలు చాలా తక్కువ వేసాను. మీకు ఇష్టమైతే ఇంకొంచెం మసాలాలు వేసుకోవచ్చు. అంతే, చికెన్ పచ్చడి చాలా టేస్టీగా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా వచ్చిద్ది. అంతే, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి, మేము పెట్టే వీడియోస్ నోటిఫికేషన్గా వస్తాయి. అంతే, బాయ్ బాయ్.